కేరళలోని కొల్లాం జిల్లాకు వెళితే ఏకంగా కౌరవుల గుడులు కనిపిస్తాయి. చుట్టూ 50 కిలోమీటర్ల రేడియస్లో కౌరవుల ఆలయాలను మనం చూడొచ్చు. మరీ ముఖ్యంగా దుర్యోధనుడి గుడి ఇక్కడ చాలా ఫేమస్. కురువంశం వారు గత కొన్ని శతాబ్దాలుగా కౌరవులే తమ ఆరాధ్య దైవంగా కొలుస్తున్నారు. తమ కోరికలు తీర్చే దేవుడు దుర్యోధనుడే అని చెప్పి మొక్కుతుంటారు. అయితే మహాభారతానికి విలన్గా మనకు దుర్యోధనుడు తెలుసు, కానీ ఇక్కడ మాత్రం దేవుడు. అంతేకాదు, దుర్యోధనుడి సోదరి దుస్సలతో సహా మొత్తం 101 గుడులు ఈ ప్రాంతంలో కనిపిస్తాయి. కొల్లాంతో పాటు పక్కనే ఉన్న పత్తనంతిట్ట జిల్లా ప్రాంతంలో కౌరవ ఆలయాలు విస్తరించి ఉన్నాయి. దుర్యోధనుడు, కర్ణుడు, శకుని గుడులు కూడా ఇక్కడ చాలా ఫేమస్. అయితే దుర్యోధనుడిని ఎందుకు కొలుస్తున్నారంటే, మా దేవుడు, ఈ నేల మీద నడిచిన వ్యక్తి, మా కురువంశానికి చెందిన వీరుడు, ఆయన మాటిస్తే తప్పడు. స్నేహం కోసం కర్ణుడికి ఏకంగా రాజ్యం రాసిచ్చాడు. కులం చూడలేదు, మతం చూడలేదు, మీ నాన్న ఎవరని కూడా కర్ణుడిని అడగలేదు. మాట కోసం నిలబడే వ్యక్తి మా దేవుడు, ఆయన నడియాడిన నేల ఇదని చెబుతారు వారు. సరిగ్గా కురుక్షేత్రానికి ముందు పాండవులు వనవాసం చేస్తున్న సమయం అది. వారిని వెతుక్కుంటూ వచ్చిన దుర్యోధనుడు తన సోదరులు సైన్యంతో కలిసి సేద తీరేందుకు ఈ ప్రాంతానికి వచ్చాడు. అప్పటి కురురాజు అప్పోప్పన్ ఇంటికి చేరుకున్నారు దుర్యోధనుడు. తమ దేవుడే తమ ఇంటికి వచ్చాడని ఆ రాజు వారికి పూజలు చేసి సత్కారాలతో ఇంటికి తీసుకొచ్చారు. అలసిపోయి వచ్చిన కౌరవులను తమ దేవుళ్లుగా భావించారు జనమంతా. అప్పటి వరకు వారి గురించి వినడమే కాని తమ వారు ఇలా రావడం చూసి పులకరించిపోయారు. దేవతలే దిగివచ్చారని వారికి అతిథి మర్యాదలు చేశారు. కళ్ళు పోసి దుర్యోధనుడిని సంతృప్తిపరిచారు. వారి ఆతిథ్యం చూసి, నా బంధువుల ఇంటికి వచ్చినంత ఆనందంగా ఉంది, మీరు ఇంత గౌరవిస్తారని నేను అనుకోలేదు, మీకు ఏది కావాలన్నా సరే నేనున్నాను, మీకు కష్టం రాకుండా చూసుకుంటాను, నాకు చిన్న కబురు పెట్టండి, మీకోసం నేనున్నానని చెప్పి సెలవు తీసుకునే సమయంలో మరో మాట చెప్పారు దుర్యోధనుడు. పాండవులతో యుద్ధం తప్పేలా లేదు, నేను బ్రతికి ఉంటే మీరు పిలవకపోయినా వస్తాను, మీ యోగక్షేమాలు చూసుకుంటాను, లేదంటే నా మనుషులను పంపి మన కురు బంధువులకు సాయం చేయమని పంపుతాను, వీలైతే నేనే వస్తాను. ఒకవేళ మీ దుర్యోధనుడు రాలేదంటే మాత్రం ప్రాణాలతో లేడని భావించండి. ఎందుకంటే ప్రాణాలతో ఉంటే ఈ దుర్యోధనుడు ఇచ్చిన మాటను మరవడు. స్నేహం కోసం నాకు గౌరవం ఇచ్చి ఆకలి దప్పికలు తీర్చిన మీకోసం వస్తాను, రాలేదంటే మాత్రం మీరు ఇక నేను ఈ భూమి మీద లేనని భావించండి అని చెప్పి వెళ్ళిపోయారు దుర్యోధనుడు. నాటి నుంచే దుర్యోధనుడు నడిచిన నేల వారికి పవిత్రమైన ప్రాంతమైంది. దుర్యోధనుడు కర్ణుడు నిలబడిన ఆ ప్రాంతం పునీతమైందని సంతోషించారు. అయితే దుర్యోధనుడు మళ్లీ వస్తాడని భావించారు. కానీ దుర్యోధనుడు రాలేదు. కానీ దుర్యోధనుడు కూర్చుని వెళ్లిపోయిన కొండ ప్రాంతం మీద ఉన్న ఆ కుర్చీనే దేవుడిగా భావిస్తూ పూజలు చేసేవారు. ఆ క్రమంలోనే దుర్యోధనుడు రాలేదేంటని అనుకుంటున్న సమయంలో ఓ వెలుగు వచ్చి ఆ కుర్చీ మీద కూర్చుంది. మీకు నేనున్నాను, నా శరీరంలో ప్రాణం లేకపోవచ్చు, కానీ నా ఆత్మ మీ దగ్గరకే వచ్చింది, మీరే నా ఆత్మ బంధువులని చెప్పాడు దుర్యోధనుడు. అంతే, దుర్యోధనుడు చనిపోయినా ఆత్మ వచ్చిందని అక్కడ గుడిని ఏర్పాటు చేసుకున్నారు కురువ ప్రజలు.
కానీ ఆ ఆలయ గర్భగుడిలో ఎలాంటి విగ్రహం ఉండదు. ఎందుకంటే అక్కడ దుర్యోధనుడి ఆత్మ ఉందని నమ్ముతారు. కేవలం దుర్యోధనుడికి సమర్పించిన కానుకలు మాత్రమే కనిపిస్తాయి. ఇక్కడ ప్రతి ఏటా పండగ కూడా చేస్తారు. వేలాది మంది కురు ప్రజలతో పాటు ఇతరులు కూడా వచ్చి పూజలు చేసి కళ్ళు, చికెన్, మద్యం కానుకలను స్వామికి నైవేద్యంగా పెడతారు. తమను కాపాడమని, దుష్టశక్తి నుంచి రక్షించమని పూజలు చేస్తుంటారు. ప్రతి ఏటా వేలాది మంది ఇక్కడికి వచ్చి పూజలు చేసి వెళుతుంటారు. చాలా గొప్పగా వేడుకలు చేసుకుని దుర్యోధనుడికి మొక్కుతుంటారు జనం. ప్రతి శుక్రవారం ఇక్కడ జాతరలా సాగుతూ ఉంటుంది. ఎందుకంటే వచ్చే శుక్రవారం మీ దగ్గరకు వస్తానని చెప్పిన దుర్యోధనుడు తిరిగి రాలేదు. కానీ ఆత్మ వచ్చిందని ప్రతి శుక్రవారం దేవుడి రోజున నమ్ముతారు భక్తులు. ఈ కొండ నుంచి చుట్టుపక్కల వందల ఎకరాల భూమి దుర్యోధనుడి పేరు మీదే ఉంది. ఆ దేవుడి పేరు మీదే భూపన్ను కడుతుంటారు. అంతేకాదు, చుట్టుపక్కల కౌరవ దేవుళ్ళంతా ఉన్నారు. వారికి కూడా గుడులున్నాయి. శకునికి ప్రత్యేకంగా పవిత్రేశ్వరంలో ఓ ఆలయం ఉంది. ఇది దుర్యోధనుడి గుడికి 14 కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే పవిత్రేశ్వరంలో కౌరవులు ఒక రకమైన గొప్ప రాయితో తమ ఆయుధాలను పదునుగా చేసుకున్నారని నమ్ముతారు. ఈ ఆలయం దగ్గర ఉన్న రాయి పదునైన ఇనుప ఆయుధాలను వేగంగా షార్పుగా చేస్తుందని చెబుతారు. అంతేకాదు, ఇదే ప్రాంతంలో శకుని మోక్షం ప్రసాదించమని కఠోరమైన తపస్సు చేశాడు. తన పాపాలను కడిగేసుకుని శివుడి ఆశీస్సులతో మోక్షం పొంది వెళ్లిపోయాడని, అందుకే తమ పాపాలను కూడా మేము ఇక్కడ కడిగేసుకుంటామని చెబుతారు భక్తులు. ఇక్కడ నుంచి మరో 30 నిమిషాలు ప్రయాణం చేస్తే కర్ణుడి ఆలయం ఉన్న కున్నద్దూరులో సందడి మామూలుగా ఉండదు. ఇదే ప్రాంతంలో కర్ణుడికి కుంతి జన్మనిచ్చిందని నమ్ముతారు. ఇదే ప్రాంతంలో దుర్యోధనుడు కర్ణుడి స్నేహం పుట్టిందని చెబుతారు. ఇక దుస్సల ఆలయం సురాణం గ్రామంలో ఉంది. అయితే దుస్సల గుడికి ప్రత్యేకమైన కథ ఉంది. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత తన సోదరులు చనిపోయారన్న బాధతో వారిలో ఎవరైనా బ్రతికి ఉన్నారేమో చూద్దామని బయలుదేరుతుంది దుస్సల. వెతకడానికి బయలుదేరితే చుట్టూ తమ వారు ఎక్కడా కనిపించరు. చివరకు దాహం వేయడంతో ఎక్కడ తాగాలో అర్థం కాదు. దీంతో తన దగ్గర ఉన్న కర్రతో పొలంలోనే నీటి కోసం గొయ్యి తవ్వుతుంది దుస్సల. అక్కడ నీరు లభ్యం కావడంతో నీరు తాగి కాసేపు సేద తీరుతుంది. అంతేకాదు, ఎవరికైనా అవసరం ఉంటుంది, లేదంటే నాకే దాహం వేస్తే ఇక్కడికి మళ్ళీ వస్తానని ఆ కర్రను గుర్తుగా పాతిపెట్టి వెళ్ళిపోయింది దుస్సల. ఆ కర్రే నేటికి ఆలయంలో ఉందని చెబుతారు. నిజంగానే ఓ కర్ర ఎప్పటికీ అందులో కనిపిస్తూ ఉంటుంది. అది కురుక్షేత్రం తర్వాత దుర్యోధనుడి ప్రియమైన సోదరి వదిలిపెట్టిన చివరి గుర్తుగా గొప్పగా చెప్పుకుంటారు. ఇలా మొత్తం 101 ఆలయాలు ఆ చుట్టుపక్కల వెలిసాయి. ప్రతి గుడికో కథ చరిత్ర ఉంది. మహాభారతంలో మనకు కౌరవులు విలన్లు, కానీ ఇక్కడ దేవుళ్ళు. తమ పూర్వీకులు దైవ సమానులు, దైవంగా భావిస్తారు కురు సామాజిక వర్గానికి చెందిన ప్రజలు. తమది కురువంశమని గొప్పగా చెప్పుకుంటారు. తమ దేవుడు దుర్యోధనుడని చెప్పడమే కాదు, వారికి ఆలయాలు నిర్మించి పూజలు కూడా చేసుకుంటున్నారు. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. మరి మీకు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ తెలిసినా, దీని గురించి చెప్పాలనుకున్నా ఈ ఇన్ఫర్మేషన్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మీకు ఇలాంటి కథలు కానీ పురాణాలు కానీ తెలిసినా, లేదా మీ సొంత కథలు చెప్పాలనుకున్నా మా ఈమెయిల్కి డీటెయిల్స్ పంపించండి. లేదా మీరు పంపాలనుకున్న కథనైనా ఈ మెయిల్కి పంపించండి. మా ఛానల్ ద్వారా దాన్ని తెలియపరుస్తాము. మరి ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.